అందరికీ నమస్కారం. నా పేరు సుజాత. నేను ఫస్ట్ వార్డులో కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాను. మాది లక్ష్మీనగర్, కేసముద్రం స్టేషన్ లక్ష్మీనగర్. మా వార్డులో సమస్యలు సైడ్ కాలువలు, ఇందిరమ్మ ఇండ్లు, వీధి లైట్లు, కొత్త పింఛన్లు, వికలాంగుల పింఛన్లు, డ్రైనేజీ సమస్యలు. ఇల్లు లేని వాళ్ళకు రెండో విడతల ఇండ్లు పెట్టిస్తా. చదువుకునే పిల్లలకు అన్ని సదుపాయాలు కల్పిస్తా.
ఫస్ట్ వార్డ్ సభ్యులందరికీ నా నమస్కారాలు. మా అమ్మ పేరు బండి సుజాత, మా నాన్న పేరు బండి ప్రభాకర్, నా పేరు బండి శ్రేయ. మా అమ్మ ఈ ఎలక్షన్స్కి మున్సిపాలిటీ, కేసముద్రం మున్సిపాలిటీలో కౌన్సిలర్గా పోటీ చేస్తుంది. కాబట్టి మీరందరూ మీ అమూల్యమైన ఓటుని మా అమ్మకేసి మా అమ్మని గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నాను. మా అమ్మ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తుంది ఫస్ట్ వార్డ్ నుండి. కాబట్టి మన పైన ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి మనకి ఏ పనులైనా కానీ తొందర తొందరగా జరుగుతాయి. అదే వేరే పార్టీని గెలిపిస్తే అంత తొందరగా జరగవు. కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని మీరందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలి. అండ్ కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటు వేయాలంటే మనకి రోడ్లు ఎంత డెవలప్ అయినాయో మనం చూస్తున్నాం. లాస్ట్ 10 ఇయర్స్ నుంచి ఇప్పటి వరకు అయితే మన కేసముద్రంలో ఏం చేంజ్ కాలేదు. ఇప్పుడు 2 ఇయర్స్ అవుతుంది. ఇంత గ్యాప్లోనే మన వేం నరేందర్ రెడ్డి సార్ మన రోడ్లను చాలా డెవలప్ చేశాడు. ఇంకా ఇంకా చాలా డెవలప్ చేస్తాడు. ఇప్పుడు మనకు ఫ్రీ బస్ ఫెసిలిటీ వచ్చింది. ఇంతకుముందు అయితే ఆ ఫెసిలిటీ మనకు లేదు. ఇప్పుడు ఈ రోజుల్లో మనమైతే ఒక్కరు కూడా కరెంటు బిల్లు కట్టట్లేరు. ఈవెన్ మేము కూడా కట్టట్లేము. ఇదంతా దేనివల్ల జరిగింది? కాంగ్రెస్ పార్టీ వల్లనే. మనకి మళ్ళీ కొత్త బస్ స్టాండ్ వచ్చింది. ఇక్కడ నుంచి అన్ని బస్సులు స్టార్ట్ అవుతాయి. ఇంతకుముందు పాలిటెక్నిక్ చేయాలంటే అందరూ వరంగల్కో లేదంటే హైదరాబాద్కో వెళ్ళి చదువుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు మన కేసముద్రంలోనే కొత్త పాలిటెక్నిక్ కాలేజ్ వచ్చింది. సో అందరు చదువుకోవాలనుకుంటే ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, మన కేసముద్రంలోనే చదువుకోవచ్చు. అండ్ కొత్త డిగ్రీ కాలేజ్ కూడా వచ్చింది. సో ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ తరపునే జరుగుతున్నాయి. కాబట్టి మీ అందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి, మా అమ్మని మెజారిటీతో గెలిపియాలి. అండ్ గెలిచిన తర్వాత మా అమ్మ ప్రతి ఒక్కరికి అన్ని పనులు చేసి పెడుతుంది. కాలువలైనా కానీ, రోడ్లు అయినా కానీ, స్ట్రీట్ లైట్లు అయినా కానీ, పింఛన్ అయినా కానీ, ఇందిరమ్మ ఇల్లులు అయినా కానీ, ఇలాంటి పనులు ఇంకెన్నో చేస్తుంది. నేను హామీ ఇస్తున్నాను అందరికీ. అందరూ మెజారిటీతో ఓటేసి గెలిపియాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.